ప్రముఖ సీనియర్ నటుడు కోట శ్రీనివాసు గారు ఇక లేరు. ఆయన జూన్ పదమూడు ఆదివారం ఉదయం సమయంలో ఫిలిం నగర్లోని తన ఇంటిలోనే మరణించినట్టుగా తెలుస్తోంది. రీసెంట్గానే కోటేశ్వరరావు గారికి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. శ్రీ- బండ్ల శ్రీనివాస్ గారు ఆయన కలవడానికి వెళ్ళిన ఫోటోలో ఆయన అనారోగ్య పరిస్థితిని చూసి ప్రతి ఒక్కరూ ఆయనకి ఏమైందని భయపడ్డారని చెప్పాలి. ఎంతైనా లెజెండరీ యాక్టర్, ఆయన ఆరోగ్య పరిస్థితిపై ప్రతి ఒక్కరూ బాధను తెలియజేశారు. అయితే ఇప్పుడు ఈ విషాద ఛాయలు అలముకున్నాయి. ఏడు వందల యాభైకి పైగా సినిమాస్లో నటించి ఎన్నో వినూత్న పాత్రలతో అలరించి ఈ జనరేషన్ కూడా ఎంతగానో మెచ్చుకునే కోట శ్రీనివాసరావు గారు ఇక లేకపోవడం ఫిలిం ఇండస్ట్రీకి ఒక లోటనే చెప్పాలి. ఆయన కృష్ణా జిల్లాలో జన్మించారు. ఎటువంటి ఫ్యామిలీ సినీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా నటనపై ఆసక్తితో ఆయన యాక్టింగ్నే తన కెరీర్గా మలుచుకున్నారు. ఈ లెజెండరీ యాక్టర్కి ఆత్మశాంతి కలగాలని మనము కోరుకుందాం.